హైదరాబాద్లో 26 హాస్టల్స్ వరకు బాలికలకు.
ఏ సార్, పక్కన సార్, పక్కన ఉన్నారు సార్, నా దగ్గర ఫస్ట్ ఉంది శ్రీస్వామి. వీడియో.
దళిత వైతాళికుడుగా ప్రసిద్ధిగాంచిన భాగ్యరెడ్డి వర్మ గారి యొక్క జయంతి నిర్వహించుకోవడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ యొక్క జయంతి కార్యక్రమాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మన యొక్క భాగ్యరెడ్డి వర్మ గారు దళితుల యొక్క సంక్షేమం కొరకు ఆ రోజున, అంటే స్వాతంత్రం రాక పూర్వం ఆ రోజుల్లోనే 1906 నుండి 1933 వరకు అనేక సంఘ సంస్థలు చేపట్టి ఆ రోజుల్లోనే హైదరాబాద్లో ఆంధ్ర సభ అని ఒక సోషల్ ఆర్గనైజేషన్ని స్థాపించి, ముఖ్యంగా ఆ రోజుల్లోనే ముఖ్యంగా ఎస్సీ మహిళల కొరకు 23 నుండి 26 హాస్టల్స్ ఆ రోజునే హైదరాబాద్లో స్థాపించి వారి యొక్క చదువులో వారి యొక్క అభ్యున్నతికి కృషి చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఆ రోజు చేసిన ఆలోచనలో భాగంగానే ఈరోజు మనం అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు ఇటు బడు బలహీన వర్గాల కొరకు, మరి ముఖ్యంగా ఎస్సీ సమాజం యొక్క సంక్షేమం కొరకు చేసుకుంటున్నాం. సో రాబోయే రోజులు కూడా ఆయన యొక్క అడుగుజాడలు నడిపి ప్రతి ప్రతి సమాజంలో ఉన్న ప్రతి వర్గం అయితే ఈరోజు అనేక సమస్యలతో గురవుతుందో ఆ సమాజాన్ని ఉద్ధరించి మనం రాబోయే రోజుల్లో సమాజన స్థాపన కొరకు కృషి చేయాలని ఆయన యొక్క కోరిక. సో దాంట్లో మనం అందరం కలిసి ముందడుగేయాలని కోరుకుంటున్నాం. Thank you.